పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మేమే ఉంటాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవని అంటున్నారు కదా.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పెద్ద జోకర్. ఈ దేశంలో ఒక రాజకీయ నాయకుడిగా ఒక జోకర్ వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఎలక్షన్ ముందు మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద ఎంత ఉద్యమం చేశాడు, మరి సుగాలి ప్రీతి విషయంలో ఎంత ఉద్యమం చేశాడు, నేను సినిమాలు తీయను అన్నాడు, మరి నేను ఈ చిన్న విషయాన్ని కూడా పోలీసులు చేయలేకపోతున్నా అన్నాడు, అతను ఏమీ చేయలేడు, సీజ్ the ship అన్నాడు. ఏం చేశాడు? ఎక్కడ కూడా అతను ఏమి చేయడు. అతను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సినిమాలు తీసుకోవడమే తప్ప ఈ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది కనీసం కొద్ది 10 సార్లు కూడా రాలేదు. వచ్చినప్పుడు జస్ట్ ఏదో ఫోటో పెట్టడమే తప్ప వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళకు కూడా ఏం చేయలేదు. మరి సొంత పార్టీ నాయకులు కూడా పూర్తిగా వ్యతిరేకంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే కేవలం అతను ప్యాకేజ్ తీసుకొని ఇంకా 15 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలైనా వీళ్ళ నమ్ముకున్న కార్యకర్తలందరినీ మోసం చేసి మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచన అతనికి ఉంటే ఉండొచ్చు, కానీ ప్రజలైతే దాన్ని హర్షించరు.
మరి మీరేం పవన్ కళ్యాణ్ జోకర్ అంటున్నారు, మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి 11కి దించాడు కదా.
మరి వాళ్ళకి 23 వచ్చినాడు, వాళ్ళకి 23 సీట్లు వచ్చినాడు, ఏం చేశారు అంటే 11 ప్రజాస్వామ్యంలో కళ్ళబొల్లి మాటలతో అబద్ధపు హామీలతో నీ ఒక టర్మ్ ఏదో ప్రజలు ఆశ, ప్రజలు అనేది పేద ప్రజలు కూడా ఎప్పుడు కూడా ఆశావాహులు, ఆశ ఉంటుంది. నేను మా ఈ వస్తే ఈ పథకాలు వస్తే నా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నా కుటుంబం బాగుంటుంది, నా రైతు బాగుంటాడు, మరి అన్ని రకాల సంక్షేమ పథకాలు వస్తున్నప్పుడు ఆశ ఉంటుంది ఎవరికైనా సరే. ఆ వచ్చే సందర్భంలో మరి ఓటు వేశారు. మరి వేసిన తర్వాత ఏమన్నా చేశాడా? నువ్వు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అన్న వ్యక్తి మరి ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ మరి 60-70% ఉన్న వ్యక్తులకి నువ్వు అదే రాజధానిలో కనీసం ఒక 1000 ఎకరాలు కేటాయించు, చేయగలిగావా? మరి గత 5 సంవత్సరాల్లో నువ్వు పరిపాలన ఉన్నప్పుడు రాజధానిలో ఏమైనా అభివృద్ధి చేయగలిగావా? ఇప్పుడు 18 నెలలు అయింది, ఏమైనా చేయగలిగావా? 2,60,000 కోట్లు అప్పు తెచ్చావు. ఒక మెడికల్ కాలేజీకి 5,000 కోట్లు అయితే సరిపోద్ది. మరి రాజధానికి కానీ మిగతా అభివృద్ధి పథకాలకు కానీ దేనికైనా సరే ఎక్కడ ఒక రూపాయి ఖర్చు, ఈ డబ్బులన్నీ ఎడిపోతున్నాయి కావాలని. ఇది ఎంతకి దోపిడీ రాజ్యం. సుమారుగా 90 మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. ఉదాహరణకి ఏ ఎమ్మెల్యే కూడా ఇసుక, మట్టి, మరి ఈ వనరులు మొత్తం కూడా దోసుకోవటం, అమ్మాయిలు మరి ఉద్యోగస్తుల మీద ఇది చేయటం తప్ప ఇవాళ ఎక్కడ కూడా పరిపాలన లేదు. అది కూడా జగన్ మరి చంద్రబాబు నాయుడు ఒకళ్ళిద్దరిని ఎమ్మెల్యేని కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది.
మరి ఇసుక మద్యంలో జగన్మోహన్ రెడ్డి పందికొక్కలా తిన్నాడు అనేది అన్నాడు కదా.
ఇసుక గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 850 రూపాయలు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి అది ఇసుక ట్రాన్స్పోర్ట్ అయ్యేది. అంటే సంవత్సరానికి 25,000 రూపాయలు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఇప్పుడు అదే ఇసుక 950 రూపాయలకి టన్ను ఇసుక వాళ్ళు దోలుతున్నారు. మరి 900 రూపాయలు ఎవరికి వెళ్తున్నాయి అంటే 25,000 కోట్లు సంవత్సరానికి ఎవరికి వెళ్తున్నాయి? కేవలం తెలుగుదేశం ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, లోకేష్ ఖాతాలోకి వెళ్తున్నాయి తప్ప వాళ్ళకి ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు.